Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరి సోదరీమణులకు నా నమస్కారం. నా పేరు డాక్టర్ సహజ దేవ. నేను ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలోని ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం తిరుపతి నందు సేద్య విభాగ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం అధిక వర్షాల సమయంలో పంటల్లో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. మన రాష్ట్రంలో అల్పపీడన ప్రభావం వల్ల అప్పుడప్పుడు అధిక వర్షాలు అనేటివి మనం వస్తూ ఉంటాయి. ఈ అధిక వర్షాల సమయంలో సమయాన్ని బట్టి పంటల్లో వివిధ దశల్లో ముంపుకు గురయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ పంటలు ముంపుకు గురైనప్పుడు ఆకులు రాలిపోవడం, పూత, కాయలు రాలిపోవడం, దిగుబడులు తగ్గిపోవడం, నాణ్యత తగ్గిపోవడం లాంటివి మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి రైతులు అధిక వర్షాలు కురిసినప్పుడు తగు యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే ఎలాంటి పూత పిందెలు రాలిపోకుండా, దిగుబడులు తగ్గిపోకుండా మంచి నాణ్యతతో కూడిన దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. ముందుగా పత్తి పంటలో ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనే విషయానికి వస్తే, పత్తి పంటలో వర్షం నీరు అధికంగా పడి ముంపుకు గురైతే పూత, పింద, కాయలు రాలిపోవడం, అదేవిధంగా ఆకులు ఎర్రగా మారి ఎండిపోయి రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా జరిగినప్పుడు మనం అదనంగా ఉన్నటువంటి నీటిని ముందుగా తీసివేయాల్సి ఉంటుందన్నమాట. అదనంగా ఉన్నటువంటి నీటిని తీసివేసిన తర్వాత ఒక ఎకరా పొలంలో ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల యూరియా, అదేవిధంగా పది నుంచి పదిహేను కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని అదనంగా వేసుకోవాలి. వాతావరణం అనుకూలించిన తర్వాత పలుమార్లు పొలంలో అంతర్కృషి చేసుకోవాల్సి ఉంటుంది. వర్షం తెరపిచ్చిన తర్వాత లీటర్ నీటికి ఇరవై గ్రాముల పొటాషియం నైట్రేట్ లేదా ఇరవై గ్రాముల యూరియాను కలుపుకొని మార్చి మార్చి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పిచికారీ చేసుకోవడం వల్ల మంచి నాణ్యతతో కూడిన దిగుబడులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. వర్షం తెరపిచ్చిన తర్వాత మనకు అనువుగా ఉన్న సమయంలో కలుపు నివారణ కొరకు అంతర్సేద్యం చేపట్టాల్సి ఉంటుంది. మనకు అంతర్సేద్యం చేపట్టడానికి వీలు కాని పక్షాన కలుపు నివారణ కొరకు గడ్డి జాతి కలుపు నివారణ కొరకైతే నాలుగు వందల మిల్లీలీటర్ల క్విజలోఫాప్ ఇథైల్, వెడల్పాటి కలుపు జాతి నివారణకైతే రెండు వందల యాభై మిల్లీలీటర్ల పైథయోబెక్ సోడియంని రెండు వందల లీటర్ల నీటిలో కలుపుకొని ఒక ఎకరా పొలంలో పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అదే మనకు కలుపు ఏపుగా పెరిగి ఉన్నట్లయితే పారాక్వాట్ మందు ఒక లీటరు, దాంతో పాటుగా రెండు కిలోల యూరియా లేదా అమ్మోనియం సల్ఫేట్ కలిపి రెండు వందల లీటర్ నీటిలో కలుపుకొని పైరుపై పడకుండా కేవలం వరుసల మధ్యలో మాత్రమే పడేటట్టుగా పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల పంటకు ఎలాంటి హాని జరగకుండా కేవలం కలుపు మాత్రమే మనం నివారించుకోగలుగుతాం. ప్రత్తి పంటలో ముంపుకు గురైనప్పుడు ప్రత్తిలో కాయకుళ్ళు మరియు ఆకుమచ్చ తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. వీటి నివారణ కొరకు లీటర్ నీటికి మూడు గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ మందును కలుపుకొని ఎకరా పొలంలో పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అదే పచ్చదోమ, పేనుబొంక మరియు తామర పురుగులు లాంటివి మనం గమనించినట్లయితే ఒక లీటర్ నీటిలో ఒకటి పాయింట్ ఐదు గ్రాముల అసిఫేట్, రెండు మిల్లీలీటర్ల ఫిప్రోనిల్, పాయింట్ నాలుగు మిల్లీలీటర్ల ఇమిడాక్లోప్రిడ్ లేదా పాయింట్ రెండు గ్రాముల అస్టామిప్రిడ్ మందుని లీటర్ నీటిలో కలుపుకొని పిచికారీ చేసుకొని దీన్ని నివారించుకోవచ్చు. తెల్లదోమ ఉధృతిగా మనం గమనించినట్లయితే పసుపు రంగు జిగురట్టలు ఎకరాకి పది నుంచి పదిహేను అమర్చుకోవాల్సి ఉంటుంది. లేదా అవసరం మేరకు ఐదు శాతం వేపగింజల కషాయం కూడా పిచికారీ చేసుకోవచ్చు.
తెల్లదోమ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే డైఫెన్థ్యూరాన్ అనే మందుని ఒకటి పాయింట్ రెండు ఐదు గ్రాములు లీటర్ నీటిలో కలుపుకొని పంటపై పిచికారీ చేసుకోవాలి. గులాబీ రంగు పురుగు గన మనం గమనించినట్లయితే ముందుగా మనం తల్లి రెక్కల పురుగుని మాస్ ట్రాపింగ్ చేయడం కొరకు ఒక ఎకరా పొలంలో పది నుంచి పదిహేను లింగాకర్షక బుట్టలు అమర్చుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా మనము తల్లి పురుగుల్ని లింగాకర్షక బుట్టల్లో పడడం వల్ల దీని ఉధృతిని మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. లింగాకర్షక బుట్టల్ని మరియు పచ్చకాయల్ని గమనించుకొని మనము గులాబీ రంగు పురుగు నివారణకు చేపట్టవలసి ఉంటుందన్నమాట. గులాబీ రంగు పురుగు నివారణ కొరకు మనం థయోడికార్బ్ ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లేదా ప్రొఫెనోఫాస్ రెండు మిల్లీ లీటర్లు ఒక లీటర్ నీటిలో కలిపి పంటపై పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పంట వంద రోజులు పైబడినట్లయితే ఒక ఎంఎల్ లాంబ్డా సైహమెత్రిన్ అనే మందుని లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత పంట వరి. వరి పొలం అధిక వర్షాల వల్ల ముంపుకు గురైనట్లయితే ముందుగా మనం అధికంగా ఉన్నటువంటి నీటిని కాలువల ద్వారా బయటకు తీసేయాల్సి ఉంటుంది. వర్షాలు ఆగిన తర్వాత ఒక ఎకరం పొలంలో ఇరవై కిలోల యూరియా, ఇరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ని బూస్టర్ డోసుగా వేసుకోవాల్సి ఉంటుంది. నారుమడి లేదా నేరుగా విత్తిన వరిలో అయితే మనం అదనపుగా వచ్చినటువంటి నీటిని తీసివేయడానికి ముందుగా మనం మురుగు కాలువలు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. సెంటు నారుమడికి అర కిలో యూరియా, పావు కిలో మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువులను వేసుకోవాలి. వరి పంట పిలక దశలో ఉన్నప్పుడు ముంపుకు గురైనట్లయితే నీరు తీసేసి ఇరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ని పొలంలో వేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ నీరు తీయడం వీలు కాని పక్షంలో ఒక లీటర్ నీటికి ఇరవై గ్రాముల పొటాషియం నైట్రేట్ కలిపి పంటపై పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. వాతావరణంలో అధిక తేమ ఉన్నప్పుడు మనకు వరి పంటలో అగ్గి తెగుళ్ళు, పాము పొడ తెగుళ్ళు ఆశించే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అగ్గి తెగులు కనుక గమనించినట్లయితే పాయింట్ ఆరు గ్రాముల ట్రైసైక్లోజోల్ లేదా రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల కాసుగామైసిన్ని లీటర్ నీటిలో కలిపి పంటపై పిచికారీ చేసుకొని అగ్గి తెగులు నివారించుకోవచ్చు. పాము పొడ తెగులు గమనించినట్లయితే లీటర్ నీటిలో ఒక మిల్లీ లీటర్లు ప్రొపికొనజోల్ లేదా రెండు మిల్లీ లీటర్లు హెక్సాకోనజోల్ ఒక లీటర్ నీటికి కలుపుకొని పదహైదు రోజుల వ్యవధిలో రెండు సార్లు మనం పంటపై పిచికారీ చేసుకొని పాము పొడ తెగుళ్ను నివారించుకోవచ్చు. కోత సమయంలో వరి పంట ముంపుకు గురైనట్లయితే గింజ రాలిపోవడం, గింజ రంగు మారడం, అదేవిధంగా గింజ మొలకెత్తడం లాంటివి గమనిస్తూ ఉంటాం. సో ఇలాంటి సమస్య ఎదు వచ్చినప్పుడు రైతులు యాభై గ్రాముల ఉప్పుని ఒక లీటర్ నీటిలో కలుపుకొని గింజలపై అదేవిధంగా పైరుపై పిచికారీ చేసినట్లయితే గింజలు అనేవి మొలకెత్తకుండా మనం పంటని కాపాడుకునే అవకాశం ఉంటుందన్నమాట. చేనుపై పడిపోయినటువంటి పైరుని మనం పైకి లేపి నాలుగు నుంచి ఐదు దిబ్బుల్ని కలిపి మనం నిలకడగా కట్టుకున్నట్లయితే మళ్ళీ మనకు పంట పడిపోయేదానికి వీలు లేకుండా మనం పంటను కాపాడుకోవచ్చు. కాబట్టి రైతులు పైన తెలిపిన విధంగా వివిధ పంటల్లో దశను బట్టి యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే అధిక వర్షాలు కురిసిన పంటలు ముంపుకు గురైనా కానీ దిగుబడులు నష్టపోకుండా, నాణ్యత తగ్గకుండా మంచి దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.